తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యిపై విచారణకు ఏకసభ్య కమిషన్ను వేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని గుంటూరు జిల్లా తాళ్లాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి అన్నారు. వీలైనంత త్వరగా అసలు విషయం నిగ్గు తేల్చాలని కోరారు. జంతు కొవ్వు కలపలేదని మాత్రమే సిట్ నివేదిక ఇచ్చిందని, అందులో ఏ పదార్థం కలిపిందో చెప్పలేదని పేర్కొన్నారు. ఈ కేసులో స్వాములు భాగస్వాములు కావటానికి ప్రభుత్వం అనుమతి కోరతామన్నారు.
నివేదికలో శ్రీవారి యొక్క ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదు అన్నట్టుగా ప్రాథమిక నివేదిక అందింది. ఈ ప్రాథమిక నివేదిక అలా ఇస్తే దాన్ని గౌరవిస్తాం కానీ అది సంపూర్ణమైన నివేదిక కాదని మేము నొక్కి వక్కానిస్తున్నాం. తిరుపతి లడ్డు ప్రసాదం విషయం మీద ఏకసభ్య కమిటీని ఆహ్వానిస్తున్నాం. మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము కూడా వినతిపత్రం ఇవ్వబోతున్నాం. ఏకసభ్య కమిటీకి పూర్తి మద్దతు మేము ఇస్తున్నాం. దీంట్లో నిజాలు నిగ్గు తేల్చవలసిందే, అన్యాయాన్ని అరికట్టవలసిందే, తిరుపతి భక్తుల మనోభావాల్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. శుభం భూయాత్.